శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో మిత్రులందరికీ నమస్కారం. నేటి దత్తపదులు 1. శ్రీరామ, శ్రీకృష్ణ, శ్రీదత్త, శ్రీకర పదములతో నర్మదా నది పుష్కరాలు. శ్రీకరమారేవా నది ప్రాకట శ్రీరామ పాద వైభవ జనితం ఆకృతి దాల్చిన నర్మద, ఆకృతి దాల్చిన నర్మద శ్రీకృష్ణుని ప్రాపునందే శ్రీదత్తమ్మై. రెండవ అంశం బరువు, తరుగు, పెరుగు, చెరుగు నరసింహావతారం విశిష్టత. బరువై పాపము నిండగా పెరుగున ధర్మము మరింత భీతిల చేయన్ తరుగగ దౌష్యమునంత నచ్చెరువగ కంబమున వచ్చే సింహాకృతితో. మూడవ అంశం రాగి, వెండి, కంచు, రాతి పదాలతో భారతార్థంలో తేటగీతి. కడు విరాగిగ భీతులు కౌరవేయుగాంచి మేలు మీ కంచును కర్ణుడనెను ధృతి నరాతుల ఖండించి దీక్షభూని వెండి సంతసమిచ్చద వినుము మిత్రా. స్వస్తి. ధన్యవాదాలు.